Bigg Boss house లో ప్రేరణ దెబ్బకి దిగివచ్చిన బిగ్ బాస్ హౌస్ లో నిన్న ప్రేరణని కన్ఫెషన్ రూమ్ లోకి పిలవడం జరిగింది. పిలిచిన తర్వాత బిగ్ బాస్ ఆమెకి ఒక బ్యాడ్ న్యూస్ చెప్పారు. అది చెప్పిన తర్వాత ఆమె గుక్కపట్టి ఏడవటం జరిగింది. ఏడుస్తున్న ప్రేరణని బిగ్ బాస్ ఇంట్లో ఉండాలనుకుంటే ఉండవచ్చు, లేకపోతే బయటికి వెళ్ళవచ్చు అని అంటారు. అయితే అసలు విషయం ఏంటంటే ప్రేరణ ఫ్యామిలీలో తనకి బాగా దగ్గరైన వారు చనిపోవటం జరిగింది. దానికి బిగ్ బాస్ ని ప్రేరణ ఫ్యూనరల్ కి అటెండ్ అయి వస్తాను అని అంటుంది. బిగ్ బాస్ మాత్రం ఒక్కసారి బయటకు వెళ్తే డోర్స్ తిరిగి మీకోసం ఓపెన్ కావు అని అంటాడు. ఇంకా చేసేది లేక తెగేడుస్తుంది ప్రేరణ. చివరికి హౌస్ లో ఉండటానికి డిసైడ్ అవుతుంది. అప్పుడు చాలా హార్ష్ గా బిహేవ్ చేసిన బిగ్ బాస్ ఆ తర్వాత దిగి వచ్చి ప్రేరణకు ఒక సర్ప్రైజ్ ఇస్తారు. ఈ కష్టకాలంలో ఎవరైనా ఏం కోరుకుంటారో సరిగ్గా అదే ఇస్తారు. అదేనండి మన అనే వాళ్ళ నుంచి ఒక నాలుగు మాటలు కోరుకుంటాం కదా, అలా ప్రేరణ ఫ్యామిలీ నుంచి ఒక లెటర్ హౌస్ లోకి వచ్చింది. ఇక ఆ లెటర్ ని నిఖిల్ మొదటిగా చూసి ప్రేరణ నీకు బిగ్ బాస్ లెటర్ పంపించాడు అంటాడు. ప్రేరణ ఉరికెత్తుకుంటూ వచ్చి ఆ లెటర్ ని చూస్తుంది. ఇక ఆ లెటర్ ని నిఖిల్ చదువుతాడు. ఇక ఇందులో ఎవరైతే చనిపోయారో వాళ్ళు హాస్పిటల్ బెడ్ మీద లాస్ట్ మాటలు ప్రేరణను బిగ్ బాస్ గెలిస్తే చూడాలి అని అనుకున్నా, ఒకవేళ నేను చూడలేకపోతున్నాను, ఆమె గెలిస్తే సంతోషిస్తాను, అదేనా ఆఖరి కోరిక అన్నట్లుగా చెప్పుకొచ్చారు. అలాగే ఇక్కడివి ఏవి దృష్టిలో పెట్టుకోకుండా బాగా ఆడమని, ఆ లాస్ట్ విష్ ని ఫుల్ఫిల్ చేయాలని చెప్పుకొస్తాడు. ఇక ఇది విన్న ప్రేరణ రెట్టించిన ఉత్సాహంతో పడిలేచిన కెరటంలా ఒక్కసారిగా మారిపోతుంది. బహుశా దీన్ని టీవీలో వేయవచ్చు లేక వేయకపోవచ్చు. ఇక్కడైతే బిగ్ బాస్ ప్రేరణకి మంచి బూస్టప్ అయితే ఇచ్చారని చెప్పవచ్చు.